నాని,
ఏమండి, ఈరో ఈరోజు పచ్చి పప్పాయితో పులిహోర చేస్తానండి.
ఇవాళ ఏం చేయబోతున్నావు?
ఈరోజు డైట్ ఇది.
పచ్చి పప్పాయి పులిహోర. ఒకసారి చూపిస్తావా ఐటమ్స్?
ఈరోజు డైట్ ఇది. ఇది పచ్చి పప్పాయ అండి, కట్ చేసుకున్నాను చిన్న పీసెస్ లాగా చూడండి. ఇది
బాగా కట్ చేసావా? ఎంత నైపుణ్యంతో కట్ చేసినట్టు.
అది ఉసిరికాయతోనండి పులిహోర. ఈ సైజు ఉసిరికాయలు ఇట్లా తురిమి పెట్టుకున్నానండి ఉసిరికాయలు.
అంటే పప్పాయి ఉసిరికాయ రెండు కలిపి పులిహోర చేస్తున్నావు.
పులిహోర ఉసిరికాయతో పులి ఉసిరి పులిహోర.
ఓకే.
దీనికి కావాల్సినవి పప్పాయి ముక్కలు, ఉసిరికాయ, ఆవ నూనె అండి నేను వాడేది ఆవ నూనె, కొంచెం ఆవాల పిండి, ఇవన్నీ తాలింపు దినుసులండి. పచ్చిమిరపకాయలు, ఆవాలు, పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, అల్లం తురుమండి. ఇది కరివేపాకేనండి, సన్నగా కట్ చేసుకున్నా కలుపుకోవటానికని. ఉప్పు, సైంధవ లవణం. మీరు ఆ ఉప్పు అన్నారు కానీ అది తేలేదు, మర్చిపోయానండి. అయితే దీన్ని ఫస్ట్ ఆయిల్ పప్పాయిని వాటర్లో, బాయిల్డ్ వాటర్లో తీసి తీస్తామండి. ఆయన వాటర్ బాయిల్డ్ అయింది, దీనిలో వేసి ఆ పప్పాయి దీనిలో వేసి తీస్తానండి. అంటే ఇది డైట్ ఎందుకు మొదలు పెట్టానంటే మా వారు పత్యం చేయట్లేదండి. ఇంతకుముందు ఎప్పుడైనా షుగర్ ఇన్సులిన్ స్టేజ్కి వెళ్ళినా కానీ ఇన్సులిన్ వాడారు కొన్ని రోజులు. ఆ స్టేజ్కి వెళ్ళి కూడా తర్వాత మళ్ళీ ట్యాబ్లెట్స్ స్థాయికి తెచ్చుకున్నారు సొంతంగా డైట్ చేసుకుని. ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పినా, బా పిల్లలు చెప్పినా నేను చెప్పినా డైట్ చేయట్లేదు, ఎవరు చెప్పినా డైట్ చేయట్లేదు. అందుకని బలవంతంగా చెప్పి ఇప్పుడు చేపిద్దామని నిన్నటి నుంచి స్టార్ట్ చేసామండి. నిన్న ఏంటంటే రా ఫుడ్ చేసాము నిన్న. ఈరోజు ఇది పులిహోర చేస్తున్నానండి. ఫార్టీ డేస్ డైట్ చేస్తే తేడా ఆయనకు తెలుస్తుంది కదా, మళ్ళీ కంటిన్యూ చేస్తారేమోనని ఆశ అంతే. ఇంతకుముందు స్ట్రిక్ట్గా చేసేవాళ్ళు, ఇప్పుడు ఎందుకని చేయట్లేదు. ఇది వన్ మినిట్ బో ఇట్లా వేడి నీళ్ళలో వేసి తీస్తే సరిపోతుందండి, ఉడకాల్సిన అవసరం లేదు. పచ్చిదే పచ్చిదే కానీ కొంచెం పప్పాయి అంటే పాలు అట్లా నీరు నీరుగా ఉంటుంది కదా, అది పోతుంది అన్న ఉద్దేశంతో తీసి, నీరు ఎక్కువ ఉంటేనేమో ఒక బట్ట మీద ఆరబెట్టుకున్నాను, లేదంటే డైరెక్ట్ కలిపేసుకుంటాను తా పోపేసుకుని. ఇదే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే ఆయనకి ఆయన వెయిట్ని బట్టి ప్రోటీను, కార్బోహైడ్రేట్స్ అవన్నీ లెక్కతో చూసుకుని రోజు చేసుకుందామని అట్లా పెడుతున్నా అండి. ప్రోటీన్ వచ్చేసి కార్బోహైడ్రేట్స్ ట్వంటీ నుంచి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తినొచ్చు. అదే ఫిఫ్టీ గ్రామ్స్ లోపల ఉండేటట్టుగా డైలీ, అంటే రోజు మొత్తం మీద, ఇది ఒక్కటి పాటే కాకుండా రోజు మొత్తం మీద ఫిఫ్టీ గ్రామ్స్ లోపట ఉండేటట్టుగా చేద్దామని కౌంట్ చేద్దామని చేసుకుని ఇది సెలెక్ట్ చేసుకున్నామండి ఈ ఫుడ్. దీనిలో ఇది మొత్తంలో కార్బోహైడ్రేట్స్ వచ్చి ఒక ట్వంటీ గ్రామ్స్ కంటే ఎక్కువ వెళ్ళవు.
ఈ మిగిలింది ప్రోటీన్ అవి అంటేనేమో ఇక నైటు చేసుకుంటామండి. నైటు పన్నీరు అట్లా ఏదన్నా ఇస్తే ఫిఫ్టీ అది మొత్తం ప్రోటీన్ అది క్యాల్కులేట్ అయిపోద్దండి. ప్రోటీన్ వచ్చి వెయిట్కు వెయిట్కి కిలోకి వన్ గ్రామ్ చొప్పున ఆయన సెవెంటీ ఫైవ్ గ్రా కేజెస్ ఉన్నారు అంటే సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ప్రోటీన్ అవసరం అవుతుంది. అట్లా అన్నీ లెక్క చేసుకుని చేస్తానండి. ఇది బాయిల్డ్ అయింది, తీస్తానండి. ఇది వడగ కట్టినాక నీరు ఉందనిపిస్తే బట్ట మీద వేస్తానండి, లేదు అంటే డైరెక్ట్గా ఇది తీసేస్తానండి. గిన్నెలో వడపోస్తా ఒక నిమిషం.
నాని మొత్తానికి కొంచెం ఇంప్రూవ్మెంట్ వచ్చినట్టు కనపడుతుంది. మన వ్యూవర్స్ ఎవరో చెప్పారు, నేను అవన్నీ పట్టించుకోలేదు. కానీ నిజంగా వ్యూవర్స్ చెప్పినవన్నీ పట్టించుకుని ఉంటే గనక నా జీవితం ఎప్పుడో బాగుపడేది. వాళ్ళు ఏం చెప్పారంటే, అసలు ఈ నాని మున్నా కన్నా ఇవన్నీ వద్దండి, అట్లా పిలుస్తుంటేనే బిహేవియర్, పిలుపుతో పాటు బిహేవియర్ అనేది ఉంటుంది, నీ భార్యని ఎట్లా పిలుచుకోవాలో అట్లా పిలుచుకో అన్నారు.
పిలుచుకుంటే
నేనేం చేసిన అంటే మంచిగా చిన్న పసిపాపలాగా చేసి ఏడు వరకు తెచ్చుకున్నాను. నేను నాకు ఇది చేసి పెట్టు, నువ్వు ఇది చేసుకో అన్నప్పుడు ఏం చేయలేదు నాకు. వీళ్ళు ఏం చేయట్లేదు, నన్ను చేసుకొనియటానికి సహకరించట్లేదు అన్నప్పుడు ఇప్పుడు నొప్పి తగిలింది. వీడు చస్తే నాకు దిక్కులేరు అనుకుంటుందో ఏమనుకుంటుందో అది మాత్రం చెప్తలేదు.
ఇదిగోండి,
ఇప్పుడు స్వయంగా నేను వద్దన్నా కానీ స్టార్ట్ చేశారు.
కొంచెం తడి ఉందండి, కొంచెం తడి ఉంది, బట్ట మీద వేస్తాను.
ఇప్పుడు ఈ తడి ఆరటానికి కొంచెం ఒక బట్ట మీద వేసుకుంటా అంటుంది. ఆ నీళ్ళన్నీ వడపోసుకుంది, జాగ్రత్తగా పక్కన పెట్టుకున్నాం. కాలు మీద పడితే దీనికి కూడా సావంటే మా భయం ఉన్నట్టుంది నాని కూడా.
ఎవరికి ఉండదండి, పైకి ఎన్ని మాటలు చెప్పినా అందరికీ భయమే.
నాకు లేదే, నువ్వు అను,
అట్లా అదే అనేది నేను కూడా, పైకి ఎన్ని చెప్పినా అందరికీ ఉంటుంది భయం, ఎవరికైనా ఉంటుంది, సహజం.
నాకు భయమేనా? సావమంటావు ఇప్పుడు తెల్లారిపాటికి?
అట్లా అది
భయం అంటే సచ్చి చూపించమంటావా నీకు?
అట్లా కాదుగా, భయం అనేది అందరికీ ఉంటుంది. పైకి ఎన్ని మాటలు చెప్తారు కానీ భయం ఉంటుంది.
నీకు విషయం చెప్తానని,
చెప్పండి.
నిజంగా సావంటే అందరికీ భయం ఉంటుంది, కష్టాలంటే అందరికీ భయమే.
అమ్మో అమ్మో అనిపిస్తుంది.
కానీ ఈ ఒక్క స్టెప్పు దాటుకోగలగాలి.
దాటుకోగలగాలి.
హ్మ్.
మరి నా విషయంలో నీ అభిప్రాయం వేరే ఉంది, నేను ఏం చేయలేను దానికి. కానీ
హ్మ్. అంటే ఏంటి నాకు అర్థం కాలే అసలు మీ మాటే అర్థం కాల.
చావంటే భయం ఉండదు నాకు.
ఆ?
చావంటే భయం లేదు, అయ్యో చచ్చిపోతాను ఆ భయం ఉండదు నాకు.
అది ఎవరమైనా చావంటే భయం ఉండదు. సడన్గా రావాలి ఆ చావని కోరుకుంటారు ఎవరైనా. ఏ కాలో చెయ్యో పడితే ఎట్లాగో ఒకళ్ళ మీద ఆధారపడకుండా అనేది ఎవరైనా ఎవరిని కదిలించినా మీరు అదే మాట అంటారండి.
నాకు ఎవరి సంగతి నాకు అనవసరమే. నాకు చావంటే భయం లేదు. నా చావు తృప్తి లేకుండా, తృప్తి లేని చావు చావకూడదు నేను.
అంటే
అంటే జీవితంలో ఇప్పుడు వరకు ఎన్ని తప్పులు చేసినా ఒప్పులు చేసినా తప్పులన్నీ దిద్దుకుంటూ ముందుకెళ్ళాలి. వెళ్ళాను అన్న తృప్తి మిగలాలి. నేను చేసిన పని కరెక్టేను, నేను తప్పులు చేశాను దిద్దుకున్నాను అనేది మనిషికి వచ్చి ఓ తృప్తి కలగాలి. జీవితంలో నేను అన్నీ కరెక్టే చేశాను, లేకపోతే తప్పులు చేసి దిద్దుకున్నాను, ఇది రావాలి. ఇట్లా తృప్తి వచ్చి చచ్చిపోవటం వేరే, మిగతాది వేరే. ఏంటి ఇది సౌండ్ అయిపోయింది, నువ్వు బంద్ చేసావా?
లేదు అది
బంద్ చేసావా ఇది? ఎందుకు?
ఇది నా ఆయిల్ పెడతా, బంద్ చేయటం కాదు, అది ఆయిల్ పెట్టలేదు, అయిపోయింది, హీట్ సరిపోయి అయిపోయింది.
హీట్ సరిపోయిందా?
అది
ఇది న్యూట్రీ కుక్ వేర్లో, న్యూట్రీ కుక్ కంపెనీ దీంట్లో ఉన్న ప్రా ఏమంటారు ప్రాముఖ్యత, ప్రాముఖ్యత ఏంటంటే దీంట్లో వంట వండుకుంటే అసలు న్యూట్రిషన్ ఏమాత్రం దెబ్బతినదంట ఒకటి.
న్యూట్రిషన్స్ అది.
రెండవది, ఒకవేళ అవసరానికంటే ఎక్కువ హీట్ మనం పెడితే అది రిక్వైర్డ్ హీట్ రాగానే బంద్ అయిపోతుంది, ఆటోమేటిక్గా బంద్ అయిపోతుంది.
గిన్నె అవును
ఇవన్నీ ఉన్నాయని మా చిన్నోడు తెచ్చిచ్చాడు. సుఖమేముంది, తెచ్చిచ్చిన దాంట్లో వంట చేసుకుని చేసి పెడితే కదా.
చేసి పె దాంట్లోనే చేసి పెడతా కదండి మీకు.
పెడతావు, పెడితే ఇవన్నీ ఎందుకు ఇంత రామాయణం ఎందుకు? నీ గురించి చెప్పాలంటే పదిహేను రోజులు ఇరవై రోజులు కంటిన్యూగా రాత్రింబవళ్ళు చెప్తే ఉంటుంది.
ఎందుకంటే
కానీ ఇవన్నీ ఎట్లా చెప్పాలో చెప్పకూడదు తెలవక వదిలేస్తున్నావు. ఏం చిన్న బాధలు నువ్వు పెట్టిన బాధలు.
ఇగో ఆయిల్ పోస్తున్నాండి. ఆయిల్ కూడా లెక్క పెట్టి పోసానండి, ఎక్కువ లేదు.
యాక్చువల్గా కొన్ని కామెంట్స్లలో కొంతమంది వ్యూవర్స్ చెప్తున్నారు, అదే వాళ్ళు చెప్తున్నారంటే వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ సందేహం అనొచ్చు, లేకపోతే వాళ్ళకున్నటువంటి నాలెడ్జ్ కావచ్చు, దాంతో చెప్తున్నారు. మీరు క్యాబేజ్ పులిహోర నీళ్ళలో ఉడికిచ్చారండి, అన్ని న్యూట్రిషన్ పోతాయని. కాదు, మేము నీళ్ళలో ఉడికిచ్చామన్నది కరెక్ట్ కాదు.
నీళ్ళల్లో ఉడికించి
బాయిల్ అవుతున్న నీళ్ళల్లో వేసి జస్ట్ రెండు సార్లు అట్లా దాంతో తిప్పి వడకట్టాం.
తీసి అవును.
దీంట్లో దీని పదాలు మరి తెలుగులో ఏమంటారు కానీ జనరల్గా ఏమంటారంటే స్టీమ్ బాయిల్డ్, బ్లాన్సింగ్, బాయిల్డ్ అని మూడు రకాలుగా అనుకుంటాం. అంటే పూర్తిగా ఉడికించటం, స్టీమ్ మీద బాయిల్ చేయటం, తర్వాత బ్లాన్సింగ్ అంటే ఉడుకుతున్న నీళ్ళలో వేసి తీసేయటం. ఏం చేసావు నువ్వు ఇప్పుడు?
తడిది తీసాను, పోయిందండి.
అచ్చా, తడిపోయిందా?
అది ఇట్లా కాటన్ కదా, పీల్ చేసుకున్నాను అట్లా.
తీసేయటం. మేము అదే పని చేసాము. ఒకవేళ నిజంగా అనుకుందాం, ఒకవేళ
నూనె వేడెక్కింది, ఒక్క నిమిషం.
నేను కాదు కానీ మామూలుగా ఉడికిచ్చారా అనుకుందాం. ఏ వస్తువైనా సరే
హ్మ్.
ప్రాపర్టీస్ మారితే తప్ప కంప్లీట్గా అయిపోవు.
ఆ!
ఒకవేళ కొన్ని పోతే కొన్ని యాడ్ అవుతూ ఉంటాయి.
అది. హ్మ్.
అయితే మనం ఇక్కడ డిసైడ్ చేసుకోవాల్సింది ఏంటంటే మన బాడీకి ఏం కావాలి, దేన్ని ఎట్లా తినాలనేది ఇక్కడ ప్రాధాన్యం.
హ్మ్. నూనె ఇంకొంచెం రెండు నిమిషాలు వేడి. ఇది గే ఇది గిన్నె వేడవటానికి టైం పడద్దండి. తర్వాత ఏముండదు.
చాలా థిక్నెస్ ఉంటుంది అడుగున, దాదాపు నేను అనుకుంటా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పైన ఉంటుంది అనుకుంటా నాకు అనిపిస్తుంది.
ఆ! చాలా థిక్‌నే అది న్యూట్రిషన్స్ ఏమి పోకుండా ఉంటది. అవును. హ్మ్. అది.
ఓకే, ఇలా వాతావరణం ఏదో డౌట్గా ఉంది నాకు, లైటింగ్ తక్కువ ఉందో లేకపోతే
మబ్బట్టిందండి వాతావరణం. వాతావరణం మబ్బట్టుంది. కొంచెం లైటింగ్ తక్కువొస్తది. అది.
ఆవాలు వేసేసుకుంది.
ఏసాను. ఆవాలేసానండి.
అయితే నాని ఆఫ్ the camera బోల్డన్ని సందేహాలు వస్తూ ఉంటే బోల్డన్ని అడుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఈ మసాలా దినుసులు కానీ లేకపోతే తాలింపులో వేసేవి కానీ ఎక్కువ కార్బోహైడ్రేట్లు ఉన్నాయి, ఎక్కువ క్యాలరీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏది వేసినా కూడా ఓవరాల్గా
ఆ! అవును. అవునండి. నేను చూసాను. ఎక్కువే ఉన్నాయి. కాకపోతే కొంచెం కొంచెం ఏసుకుంటాం కాబట్టి బాడీలోకి అన్నీ ఎళ్ళవు. అట్లా అని అవాయిడ్ చేస్తే చెయ్యొచ్చు. మాది మీ తిన్
చేయటం అని కాదు కానీ ఇది ఎంత కలిసినా ఎంత వేస్తాం బాగా అంటే ఒక ఆరు గ్రాములు ఏడు అన్నీ కలిసి టోటల్గా అన్నీ వేసుకున్నా ఒక ఐదు గ్రాములు ఆరు గ్రాముల కంటే ఎక్కువ కావు.
ఒక్ ఒక గ్రామ్ ఆ! అదే. ఆవాలంటే ఒక అట్ అట్ అవును. ఇప్పుడు పులిహోర కాబట్టి కొంచెం పల్లీలయి ఎక్కువేసాం గానీ, మామూలుగా అయితే ఇట్లా ఏసుకోం కదండీ తాలింపంటే.
అదే వేసినా కూడా పెద్ద కావు కాబట్టి ఇవి టేస్ట్ కోసం వేసుకోవటం తప్పితే ఇవి అవాయిడ్ చేయాల్సినటువంటి వస్తువులు ఇవన్నీ కూడా, మసాలాలు కానీ ఈ తాలింపులు వేసే గింజలు కానీ.
ఇంకా అట్లా. ఆ! ఆ! అవును. అవును. హ్మ్.
ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ తగ్గించమని అందరూ చెప్తున్నారు, ఈవెన్ డాక్టర్లతో సహా చెప్తున్నారు.
అవును.
క్యాలరీస్ ఎక్కువ ఉంటే క్యాలరీస్ ఎక్కువైపోతే నీ వెయిట్ తగ్గదు అని అది కూడా చెప్తున్నారు.
అవును.
ఇదంతా కూడా ఎవరికి సాధారణంగా రోజువారీ ఎక్సర్సైజ్ చేయకుండా ఏ రోగాలు లేని వాళ్ళకి, నార్మల్గా ఉండే వాళ్ళకి ఇది
ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. హ్మ్. కరివేపాకు సగం దీంట్లో ఏసి, సగం దీంట్లో ఏస్తాను.
కొంచెం దాంట్లో వేసుకుంది.
పచ్చిది అది.
ఎందుకో రీజన్స్ అయితే నాకు తెలవు, తను ఏదో సూత్రం చెప్తుంది, అది నిజమా కాదు నాకు తెలియదు కానీ నేను వింటాను, నిజమే అనుకుంటాను.
పచ్చిదెయ్యాలి బావుంటదని. హ్మ్.
కొన్ని కొన్నిసార్లు నన్ను కూడా మభ్యపెట్టిన సంఘటనలు అనేక ఉన్నాయి జీవితం.
ఇది అయిపోయింది. ఏగింది. పసుపు స్టవ్ బంద్ చేస్తానండి. బంద్ చేసి పసుపు మాడిపోద్ది.
పసుపు వేసుకుంటుంది.
హ్మ్.
ఈ పసుపు కూడా గ్రేడ్లో ఇది ఒకటి చెప్పలేదు, ఇది పెద్ద పెద్ద ఉసిరికాయని తురుముకుంది.
అవునండి.
ఎందుకంటే చింతపండు పులుసు వేస్తే high calories and high carbohydrate.
ఆ! దీంట్లో కార్బోహైడ్రేట్స్ వంద గ్రామ్స్ తక్కువున్నాయి.
కానీ ఈ క్యాలిక్యులేషన్ నాకు తగ్గ క్యాలిక్యులేషన్ రావాలంటే అందవని ఉసిరికాయ తెచ్చుకుంది.
హ్మ్.
ఉసిరికాయని తురుముకుని దీంట్లో వేస్తుంది.
అదే. స్టవ్ బంద్ చేసా. గిన్నె వే లావుగుంటది. అది అడుగు మందం ఉంటది కదండీ! ఆ వేడి సరిపోతుందది.
పాపాయికి లోపల దగ్గుతుంది.
సైంధవ లవణం అండి. అయ్యో ఎట్లా
అదే లోపలికి వెళ్తున్నట్టుంది, ఫ్యాన్ గుంజుతున్నట్టుంది.
ఫ్యాన్ బంద్ చేసేసి బంద్ చేసిరానండి.
చూడు,
ఒక్క నిమిషం అండి, ఫ్యాన్ బంద్ చేసి
బంద్ చేసి రాపో. నాని ఫ్యాన్ బంద్ చేయడానికి వెళ్ళింది. కెమెరా ఇక్కడ పెడతాం ఎందుకని జస్ట్ మళ్ళీ వచ్చేసింది, అతి త్వరలోనే వచ్చేసింది.
అయిపోయింది.
ఏమేస్తున్నావు ఇప్పుడు?
సైంధవ లవణం కొంచెం ఇందాక కొంచెం వేసా, ఇప్పుడు ఏదో వేస్తా సరిపోను వేసాను.
సైంధవలోను నానికి అన్నీ ఓకే.
అయిపోయింది. ఆవు పిండి అండి.
అతిగా అన్నా చేస్తుంది, లేకపోతే ఏం చేయకుండా అన్న ఉంటుంది, కానీ మీడియంగా చేయదు నాని.
ఇది దీంట్లో కలిపేస్తానండి. ఇంకా
ఇప్పుడు అది ఏదైతే ఉందో వడకట్టుకుని ఆరబెట్టుకున్నది ఏదైతే పప్పాయి ముక్కలు ఒక బట్ట మీద పోసే వరకు మొత్తం పీల్చుకుంది.
నీరంతా పోయింది, ముక్కలు ముక్కలుగా పోయింది. ఇది ఇదే అయిపోయింది.
ఇప్పుడు అవన్నీ కూడా దాంట్లో వేసింది.
ఈ
ఆ తాలింపు ఏదైతే వేసుకుందో ఆ తాలింపులో వేసింది.
అవును, ఇది వేడికి వేడేం లేదు, సరిపోతుంది అంటే.
స్టవ్ బంద్ చేసింది. జస్ట్ ఆ వేడి మీద ఇది అవుతుంది, జస్ట్ ఆ రుచి కలిస్తే చాలు.
అంతే, కలవటానికే
పులుపు వచ్చేసి ఉసిరికాయలో వస్తుంది. ఇది రెండు కూడా ఎక్సలెంట్ గ్రేడ్లో ఉన్నాయి.
ఆవు పిండి.
మనం గ్రేడ్ చేసుకుని కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉండి క్యాలరీస్ తక్కువగా ఉన్న వాటిని ఎక్సలెంట్ గ్రేడ్గా డివైడ్ చేశారు.
ప్రోటీను దీనిలో లేదు కదా, లేదు కానీ సరిపోను.
ప్రోటీన్ ఏదైతే తక్కువ ఉంటుందో దాన్ని యాడ్ చేసుకోవాలి మనం.
అది ఈవినింగ్ ఫుడ్లో ప్రోటీను, కార్బోహైడ్రేట్,
ఒకవేళ ప్రోటీన్ యాడ్ చేసుకునేటప్పుడు దాంట్లో కనుక ఫ్యాట్ కానీ ఇంకా కార్బోహైడ్రేట్స్ కానీ ఎక్కువ ఉంటే క్యాల్కులేట్ చేసుకోవాలి. ఇది కొంచెం కష్టమైన పనే అయినా తప్పదు, ప్రాక్టీస్లో వస్తుంది. ఇంకో ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడ అదేంటి వేసుకో.
కొంచెం కొత్తిమీర కొత్తిమీర వేస్తాను.
ఇంకో ముఖ్యమైనది ఏంటంటే వెజ్లో తినాలంటే చాలా ఆప్షన్స్ తక్కువ ఉన్నాయి. నాన్ వెజ్ తినే వాళ్ళకి ఈ క్యాల్కులేషన్ బాగా కుదురుతుంది. ఎందుకంటే నాన్ వెజ్లో కార్బోహైడ్రేట్స్ అసలు లేవు, క్యాలరీస్ కూడా తక్కువ ఉంటాయి, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది.
ప్రోటీన్ ఎక్కువ, తక్కువ. అవును,
కాబట్టి క్యాల్కులేషన్ ఈజీగా కుదురుతుంది. దీంట్లో కొంచెం కష్టం, వెతుక్కోవాలి, లేకపోతే ప్రాక్టీస్ అన్న అవ్వాలి. అంతేగాని అప్పటికప్పుడు ఒక వస్తువు తెచ్చి ఇది బాగానుంది మంచి ఐటమే అంటే కాదు. సరే, ఏదైతే మీ నాని సొంతగా తన ఒక నిర్ణయానికి వచ్చింది చేసి పెట్టాలని. ఇంతకుముందు నేను అరిచి మొత్తుకుని వచ్చేది కాదు. జీవితంలో బోల్డన్ని సంఘటనలు ఉన్నాయి, మనసు ఉవ్విళ్ళు ఊరుతుంది మీకు చెప్పుకోవాలని. కానీ ఇప్పుడు ఏమంటుందో ఏమో అని ఒక బాధ. అది చూసి టెస్టింగ్ చేసి
నేను టేస్ట్ చూసి ఏదో టేస్ట్ చూసే పెడతానండి. ఆయన నాకు పెట్టేటప్పుడు టేస్ట్ చూడకుండా పెట్టారు. ఇంతకు ముందు ఫార్టీ డేస్ నాతో చేపించారండి. అప్పుడు నేను నాకైతే బాగానే పనిచేసింది. ఇప్పుడు నేను చేసేది ఆయన మీద ఎట్లా ప్రభావం చూపిస్తుందో చూడాలి. నేను ఫార్టీ డేస్ చేపిద్దాం అనుకుంటున్నాను. అంటే నేను చేసి చేపిద్దాం అంటే ఆయన అంగీకారంతోనే లేండి, ఎవరమైనా అంతే, వాళ్ళు తిన్నంటే మనం ఏం చేయలేము. ఆయన్ని ఒప్పించారు పిల్లలు, అందుకని మొదలు స్టార్ట్ చేసాము. నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. ఇది డే టూ అవుతుంది. ఫార్టీ డేస్ ఈయన కంటిన్యూ చేస్తే తర్వాత ఈయన రిజల్ట్స్ ఎట్లా ఉంటుందో తెలుస్తుంది. ఇప్పుడు ఈ పులిహోర టేస్ట్ చూసి చెప్తానండి.
ఇది పప్పాయి ఉసిరికాయ పులిహోర అండి. చూడండి బాగుందండి, బాగుంది.
<laughs> దీంట్లో
మీకు చేసేవన్నీ బాగుంటున్నాయి, నాకు చేసి నాకు చేసి నాకు బాగున్నాయి.
నేను విషయం చెప్పనా నాని, బాగుంది బాగుందని కదా నేను నాకు పెడితే నేను చూసి చెప్తే బాగుంటుంది. రివ్యూస్ ఎప్పుడు రేపిస్తా, ఇవాళ తింటా కదా రేపిస్తా. నువ్వు బాగుందన్న
సరే అయితే నేను సరే నిన్న నిన్న పెట్టింది చెప్పండి.
నిన్న ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, చాలా అంటే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
మరి ఇది కూడా అట్లాగే ఉంది,
మనం ఇంత ఉంది చేసే కంటే రాపడ్డు కంటే కూడా నిన్నటిది చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది.
బాగుంది. మళ్ళీ నేనే తినేస్తా మొత్తం.
అది ఏది పెట్టుకున్నావు నిజంగా?
ఏమండి
క్లోజ్ చేయనా మరి?
అవసరం చేసేయండి.
ఏదో ఒకసారి తిను, ఇంకొకసారి తిను. నిజంగానే ఏదైతే నువ్వు తినే విధానం నేను చెప్తా.
లేదు నిజంగానే బాగుంది,
నాని హావభావాలను గుర్తించండి, గుర్తించి తను చెప్పేది కరెక్టా కాదా అనేది చూడండి. మెల్లగా సుతారంగా పెట్టుకుని మెల్లగా నవ్వుతుంది. కచ్చ కచ్చ నవిలి తిని మింగేస్తే రుచిగా ఉంటే అట్లా తింటే అది వేరు. కానీ ఇప్పుడు నాని చేసే పనిలో నాకు అదేం కనపట్లేదు. నిజంగా బాగుందా నీకు?
నిజంగానే బాగుంది.
ఎక్సలెంటా? బాగుందా? చూసావా,
నిన్న దాని టేస్ట్ నిన్న ఉంది, ఇవాళ దాని టేస్ట్ ఇవాళ ఉంది.
నిన్న నంబర్ వన్, దాన్ని తిరిగేలేదు.
ఇవాళ కూడా అట్లాగే ఉందండి.
రైట్, thank you.
మీకు నచ్చుతుంది.
సరే, ధన్యవాదాలు నీకు ఈ రెండో రోజులో అడుగుపెట్టినందుకు, నీకు నువ్వు సొంతగా తయారు చేసి పెడుతున్నందుకు.
Thanks అండి. నాకు
రైట్,
అయితే ఒక విషయం చెప్తాను.
చెప్పు, రెండు చెప్పు.
నా వీడియోస్ ఇంతమంది చూస్తున్నందుకు వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు చెప్తున్నానండి మనస్ఫూర్తిగా. అది
నేను కూడా నా తరఫున కూడా మమ్మల్ని ఆదరించి మమ్మల్ని ఈడదాకా తీసుకొచ్చి మా జీవితంలో మేము మెరుగుదిద్దుకోవటానికి మీ పాత్ర ఎంత ఉండటం వల్ల నేను కూడా మరొకసారి మీ అందరికీ మా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను నేను కూడా.
ఉసిరికాయ కదండి, నోట్లో అట్లా స్వీట్ వస్తుంది ఇట్లా తిన్నాక, అట్లా తీయగుంది నోరు. అది
సరే, ఓ పని చేయి, నువ్వు ఆ గిన్నె పెట్టుకుని చెప్పు తీయగుందని, క్లోజప్లో తీసి అదే పెడతా.
ఆహా తినేట
నువ్వు ఏదైతే తీయగుందంటావో అదే పెడతా వ్యూవర్స్.
తినేటప్పుడు కాదు, తినేసిన తర్వాత అట్లాంటి బాగుంది.
గిన్నె కూడా పైకి పెట్టి అదే చూపిస్తాను నేను. గిన్నె కూడా పైకి పెట్టి అదే చూపిస్తాను నేను. ఇంకా పైకి పెట్టుకో ముందు దగ్గరికి. అది వన్స్ అగైన్ అందరికి కూడా ధన్యవాదాలు.